నిన్న నైట్ వచ్చేసి ఒక టమోటా, ఒక ఉల్లగడ్డ, ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ, ఒక గుడ్డుని ఈ -18 డిగ్రీల టెంపరేచర్లో పెట్టాం కదా. ఇక్కడ చూసారంటే టమోటా వచ్చేసి మొత్తం సౌండ్ వస్తుంది చూడండి, రాయిలాగా అయిపోయింది అనమాట. చూసారా? సో అది టమోటా పరిస్థితి. ఇప్పుడు ఉల్లగడ్డ బ్రేక్ చేద్దాము. ఆ నీళ్ళ ప్రెషర్కి ఈ గడ్డగట్టకపోయినా ఇందాక నేను మాట్లాడుతూ ఉన్నాను కదా, మంచు వచ్చేసి టక్కున క్రాక్ వచ్చింది, కరకర కరకర అని సౌండ్ వచ్చింది. ఒక్కసారిగా అయితే గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. ఏదైతే అది అయిందనేసి ధైర్యం చేసి మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను అనమాట. చూసారా, ఇదే అప్పుడు ఏర్పడిన క్రాక్. నేను పరిగెత్తుకుంటే వెనక్కి వచ్చేసాను కదా భయపడి. ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా బయటికి రావట్లేదు. ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు ఇళ్లలోంచి బయటికి రావడానికి ఎందుకు భయపడుతున్నారు? అంత సివియర్ కండిషన్స్, అంత డేంజరస్ కండిషన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ విలేజ్లో వాళ్ళు అవసరం లేకుండా బయటికి అస్సలు రారు. Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ 65కి స్వాగతం. మనం వచ్చేసి ఇప్పుడు వింటర్ స్పితి ఎక్స్పెడిషన్లో భాగంగా Nako అనే ఒక చిన్న ఊర్లో ఉన్నాము. రాత్రి మనమున్న హోమ్ స్టే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే. ఇక్కడ మన కారు పార్క్ చేశాము. ఇప్పుడు వచ్చేసి టైము 10:13 అవుతుంది. టెంపరేచర్ చూసారంటే -17 ఉందన్నమాట. ఈ Nako విలేజ్ చాలా చిన్న విలేజ్, చాలా ప్రశాంతమైన విలేజ్. ఈ చలికి తట్టుకోలేక ఇక్కడ ఉన్న లోకల్స్ ఎవ్వరు కూడా బయట తిరగట్లేదు. దాదాపు అర్ధగంట పైనుంచి నేనైతే అటు ఇటు వెళ్ళి చూస్తా ఉన్నాను, ఎవరన్నా లోకల్స్ బయటికి వస్తారేమో అనేసి. ఒక్కరంటే ఒక్కరు కూడా బయటికి రావట్లేదు. విలేజర్స్ బయటికి రాకపోయినా కానీ ఈ కుక్కలు మాత్రం మనకు ప్రతిసారి అయితే దర్శనమిస్తా ఉన్నాయి. వీటిపైన చూడొచ్చు, బొచ్చు చాలా ఎక్కువ ఉంటది. ఈ బొచ్చు లేకపోతే ఈ చలికి కుక్కలు అయితే అస్సలు బతకలేవు. టైం వచ్చేసి ఇప్పుడు 11:30 అవుతుంది. ఇప్పుడే బండి స్టార్ట్ అయిందనమాట. ఈ చలికి డీజిల్ ఫుల్ గా బర్న్ అవ్వట్లేదో ఏమో, చూసారంటే వైట్ స్మోక్ అయితే ఇలాగ వస్తుంది. దాదాపు బండి స్టార్ట్ చేసి 10 నిమిషాల పైన అయింది. ఈ వైట్ స్మోక్ అయితే కంటిన్యూస్ లాగా వస్తా ఉంది. నిన్న నైట్ వచ్చేసి ఒక టమోటా, ఒక ఉల్లగడ్డ, ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ, ఒక గుడ్డుని ఈ -18 డిగ్రీల టెంపరేచర్లో పెట్టాం కదా, అవి ఇప్పుడు రాళ్ళలా గడ్డగట్టుకుని పోయినాయి. వాటిని ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ చూసారంటే టమోటా వచ్చేసి మొత్తం సౌండ్ వస్తుంది చూడండి, రాయిలాగా అయిపోయింది అనమాట. ఆలు వచ్చేసి ఇది కూడా టంగ్ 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 అని సౌండ్లు వస్తున్నాయి కదా, మొత్తం రాయిలాగా అయిపోయింది. ఉల్లిపాయ కూడా మొత్తం అలాగే రాయిలాగా అయిపోయింది చూడొచ్చు. పచ్చిమిరపకాయ అయితే ఏకంగా స్టిఫ్ అయిపోయింది, మామూలుగా బెండింగ్ అవుతుంది కదా, ఇంకొంచెం గట్టిగా అన్నానంటే ఇరిగిపోద్ది, అలాగ అయిపోయింది. ఎగ్గు చూసారంటే చలికి మొత్తం ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూసారంటే జల్లి జల్లిలాగా వచ్చేసింది, లోపలంతా జల్లి అయిపోయింది అనమాట. చూడండి, మొత్తం అంతా జల్లి జల్లి. సో ఇంత చలి ఉండింది రాత్రి. ఇంకా టమోటాని బ్రేక్ చేద్దాము. రాయిలాగా ఉంది కదా, మామూలుగా టమోటాని రాయితో కొడితే పుచిక్ పుచిక్ అంటది కదా, ఇది మాత్రం ఉడకలు ఉడకలు పెళ్ళిపోద్ది. కింద చూడొచ్చు ఒకసారి, చూసారా? సో అది టమోటా పరిస్థితి. ఇప్పుడు ఉల్లగడ్డ బ్రేక్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని బ్రేక్ చేయబోతున్నాం అనమాట. ఉల్లగడ్డ అనేది కూడా రాయలాగా అయిపోయింది. చూసారంటే చూసారు ఎట్లా అయిపోతుందో, అది పరిస్థితి. సో ఇలాగా ఓపెన్ అవుతుంది. టమోటాని ఎగ్గునైతే ఆల్రెడీ తినేసినాయి ఇవి. ఉల్లగడ్డని కూడా తినడానికి వస్తా ఉన్నాయి. మనమైతే ఇక్కడ ఏ ఫుడ్ని అయితే వేస్ట్ చేయట్లేదు. ఈ నాకో ఊర్లో మీరు చూసారంటే నేను, నా వెనకాల వస్తున్న రాహుల్, మాహి ఇంకా తప్పితే ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా బయటికి రావట్లేదు. ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు ఇండ్లల్లో నుంచి బయటికి రావడానికి ఎందుకు భయపడుతున్నారు అంటే, మనుషులు ఉన్నారు కానీ ఎవరి ఇండ్లల్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంత భయపడుతున్నారంటే వీళ్ళు బయటికి రానికి ఇక్కడ చలి అంత ఎక్కువగా ఉంటది. ఎంత చలి ఉంటదంటే బయటికి ఏమన్నా మనము ప్రాపర్ గ్లౌజెస్, 2-3 లేయర్స్ బట్టలు, పైన కింద 2-3 లేయర్స్ బట్టలు వేసుకోకుండా బయటకు వచ్చామంటే చలికి ఫ్రీజ్ అయిపోతాము. ఫ్రాస్ట్ బైట్లు అవుతాయి. ఫ్రాస్ట్ బైట్ అంటే ఏమవుతుందంటే చలి చాలా ఎక్కువైనప్పుడు మన శరీరము పైన ఉన్న లేయర్ వచ్చేసి చలికి గడ్డ కట్టుకొని పోతుంది. తర్వాత ఆ ప్లేస్కి బ్లడ్ సప్లై అందదు. అదే ప్రాపర్ బ్లడ్ సప్లై అందిందనుకోండి, ఆ రక్తంలో ఉన్న వేడి వల్ల మన శరీరం వేడి అవుతుంది. కానీ మన శరీరం పైన ఉన్న లేయర్ గడ్డ కట్టుకొని పోవడం వల్ల అక్కడ బ్లడ్ సప్లై అందక ఇంకా ఫ్రీజ్ అయిపోయేసి ఒకానొక స్టేజ్లో ఆ పార్ట్ మొత్తం రాయిలాగా అయిపోతుంది. కొద్దిసేపటి తర్వాత ఎర్రగా అవుతుంది, ఇంకొద్దిసేపటి తర్వాత నల్లగా అయిపోయి తర్వాత ఆ శరీరంలోని ఆ భాగాన్ని కట్ చేసి పక్కకు తీసి పడేయాల్సి వస్తుంది. అంత సివియర్ కండిషన్స్, అంత డేంజరస్ కండిషన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ విలేజ్లో వాళ్ళు అవసరం లేకుండా బయటికి అస్సలు రారు. వాళ్ళకేమన్నా కూరగాయలు అవి ఇవి కావాలనుకోండి, మట్ట మధ్యాహ్నము సూర్యుడు ఉన్నప్పుడు ఆ కూరగాయలు కొనుక్కునేసి టక్కన ఇళ్ళల్లోకి వెళ్ళిపోయేసి ఇళ్ళల్లో వాళ్ళ హీటర్స్ ఆన్ చేసుకునేసి ఉంటారు. ఇక్కడ ఎందుకు ఇంత చలి ఉంటుందనేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈ ఊరు మొత్తము చుట్టూ మంచు కొండలతో కవర్ అయిపోయి ఉంటుంది అనమాట. చుట్టూ మంచు కొండలు ఉన్నప్పటికీ ఒక దిక్కున మాత్రం మంచు కొండలు ఉండవు. ఆ మంచు కొండలు లేని దిక్కు నుంచి చల్లగాలి చాలా వేగంగా వీస్తుంది. ఆ చల్లగాలి మంచు కొండల మీదుగా రావడం వల్ల ఇంకా ఎక్కువ చల్లగా అయిపోయేసి ఆ గాలి మనకు తగిలిన వెంటనే ఫ్రాస్ట్ బైట్ అయితే అయిపోతుంది. అందుకు ఈ ఊర్లో రోడ్ల మీద మనుషుల కంటే కుక్కలు ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకంటే కుక్కలకి వేరే ఆప్షన్ లేదు. చలి పెడుతున్నా, చల్లగాలి వీస్తున్నా, ఏమవుతున్నా గానీ వాటికి బొచ్చు ఎక్కువగా ఉంటది. ఆహారం వెతుక్కోవడం కోసం ఖచ్చితంగా బయటికి రావాల్సిందే అవి. చూస్తున్నారా, గుర్రం ఎంతో బాగుంది కదా. ఇది గుర్రం కాదు, ఇది గాడిద అనమాట. ఇక్కడున్న గాడిదలు ఇంతే పెద్దగా ఉంటాయి. ఇదైతే చూడడానికి అచ్చం గుర్రంలాగా ఉంది, కానీ ఇక్కడ చూపించారంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. చూస్తున్నారా, ఇవి గుర్రాలు కాదు, ఇవి గాడిదలు. ఇంత పెద్దగా ఉంటాయి గాడిదలు ఇక్కడ. ఇక్కడ చూసారంటే మళ్ళీ లేక్ దగ్గరకు వచ్చాము, Frozen lake దగ్గరికి. మొత్తం ఐస్ అనమాట. ఇక్కడ చూస్తే అసలు మినిమం అంటే ఒక 4 నుంచి 5 అడుగుల లోతు కనిపిస్తూ ఉంది లోపలికి. మొత్తం ఐస్ అయిపోయింది. ఇక ఎవరో కావాలని కొంచెం తవ్వారు, చూద్దాం పగులుతుందేమో అనేసి, అస్సలు పగలలేదు. నిన్న రాత్రి చూపించావు కదా ఈ లేక్ ని, మళ్ళీ మళ్ళీ చూపించింది ఎందుకు చూపిస్తావు అని డౌట్ రావచ్చు. నిన్న మేము ఇక్కడికి వచ్చేసరికి సూర్యుడు కొండల వెనక్కి వెళ్ళిపోయాడు, లేక్ సరి కనపరాల. కానీ ఇప్పుడు సూర్యుడు ఫుల్ టాప్ లో ఉన్నాడు, మీరు వెనకాల చూడొచ్చు. ఆ సూర్యరశ్మి వెలుగులో ఈ లేక్ అయితే ఒక 4 ఎకరాల సైజులో ఉన్న ముత్యం లాగా మెరిసిపోతా ఉంది. అందుకు ఖచ్చితంగా మీకు చూపించాలి, ఇంకా డ్రోన్ షాట్లు తీయాలి, అది కూడా మీకు చూపించాలి, టాప్ వ్యూ నుంచి ఎలాగుంటుందని చూపించాలనేసి అదే పనిగా మళ్ళీ ఇక్కడికి వచ్చాను.
నేను చేస్తున్న ఈ అఖండ భారత యాత్రలో నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. నాకు సపోర్ట్ చేయడానికి వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
ఇటువంటి చోటుకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కళ్ళద్దాలు మర్చిపోకూడదు. నేనైతే బై మిస్టేక్ కార్లో పెట్టి మర్చిపోయి వచ్చాను. ఏమవుతుందంటే సూర్యరశ్మి ఈ గడ్డగట్టకపోయిన లేక్ పైన పడేసి ఫుల్ రిఫ్లెక్ట్ అయ్యేసి మన కళ్ళల్లోకి చాలా అంటే చాలా హార్ష్గా వెళ్తుంది. ఇంత తెల్లటి ప్లేస్ మనం ఎక్కువసేపు చూసామంటే మన కళ్ళు కూడా డ్యామేజ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అందుకు ఇటువంటి లేక్కి వచ్చినప్పుడు అయితే మీరు ఖచ్చితంగా బ్లాక్ అద్దాలు ఉంటాయి కదా, కూలింగ్ గ్లాసెస్ టైపు, వాటిని తెచ్చుకొని రావాలి. ఎండల కాలంలో ఈ Nako ఊరు మొత్తము ఈ లేక్ పైనే మంచినీళ్ళ కోసం ఆధారపడుతుంది. కానీ ఇది చలికాలం కదా, ఇది గడ్డగట్టకపోయింది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు నీళ్లు ఎలా తాగుతారు అనేసి డౌట్ రావచ్చు మీకు. ఏం పర్లేదు, ఇలా మధ్యాహ్నం పూట ఎండ ఎక్కువ ఉంటది కదా, దానివల్ల పైనున్న కొండలపైన మంచు కరిగేసి ఆ నీళ్లు కంటిన్యూస్ గా నాన్ స్టాప్ గా పారుతూనే ఉంటాయి. దానికి వీళ్ళు కొన్ని స్టీల్ పైపులు వేసుకునేసి ప్రతి ఒక్క ఇంటికి కనెక్షన్లు అయితే ఇచ్చుకొని ఉన్నారు. మీరు ఇక్కడ చూసారంటే ఈ గడ్డగట్టకపోయిన లేక్ పైన క్రాకులు వచ్చేస్తున్నాయి చూడొచ్చు, అక్కడంతా క్రాకులు వచ్చేస్తున్నాయి. ఈ క్రాకులు ఎందుకు వస్తాయంటే రెండు కారణాలు. ఒకటి, సూర్యరశ్మి వల్ల గడ్డగట్టుకుపోయిన ఈ మంచు కరిగేసి కొంచెం క్రాక్ ఇస్తుంది అనమాట. రెండో రీజన్ ఏంటంటే ఇప్పుడు కూడా నీళ్లు పైనుంచి ఒక పైపు ద్వారా ఈ లేకులోకి కిందికి జమ అవుతా ఉన్నాయి. సో ఆ నీళ్లు రావడం వల్ల ఏమవుతుంది, ఆ నీళ్ల ప్రెషర్కి ఈ గడ్డగట్టకపోయిన, ఇందాక నేను మాట్లాడుతూ ఉన్నాను కదా, మంచు వచ్చేసి టక్కున క్రాక్ వచ్చింది, కరకర కరకర అని సౌండ్ వచ్చింది. ఒక్కసారిగా అయితే గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. బతుకుంటే బచ్చల కూర అయినా తిరిగి బతకచ్చు. అందుకైతే ఈ లేక్ నుంచి నేను సైడ్కి అయితే వెళ్ళిపోతా ఉన్నాను. సో ఇందాక మీకు చెప్పుకుంటూ వచ్చాను కదా, రెండో కారణం ఏంటంటే నీళ్లు ఇప్పుడు కూడా ప్రవహిస్తూ ఈ లేక్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఆ నీళ్ళ ప్రెషర్కి ఈ గడ్డగట్టిన ఐసు పైకి రావడానికి ట్రై చేస్తుంది. అలా పైకి వచ్చే ప్రయత్నంలో క్రాక్లు వస్తాయి. సో అటువంటప్పుడు మనం ఆ క్రాక్ దగ్గర ఉంటే ఒకవేళ ఆ మంచి ఏమన్నా ఇలాగా ఆ గడ్డగట్టిన ఐస్ ముక్క ఏమన్నా ఇలాగ అయిపోయిందంటే మనం లోపలికి పడిపోతాం. చాలా డేంజరు, చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అబద్ధం చెప్తాను అనుకున్నారేమో, దేవుని మీద ఒట్టేసి చెప్తున్నాను. కరెక్ట్గా లేకు మధ్యలో నిలబడుకునేసి ఈ క్రాకులు వచ్చాయి, ఎందుకు వస్తాయి, రెండు కారణాలు ఉన్నాయని చెప్పుకుంటూ వస్తున్నాను కదా. చిన్న సౌండ్ వచ్చింది, పరక్ పరక్ అని సౌండ్ వచ్చింది. నేను చూశాను ఏమైందనేసి. దూరంగా ఒక ఆయన కట్టెలు ఇలాగే ఇంచేస్తా ఉన్నాడు. సో ఆ సౌండ్ ఏమోలే అనుకున్నాను. మళ్ళీ అలాగ రికార్డ్ చేశాను, కంటిన్యూ చేశాను రికార్డింగ్ని. మళ్ళీ పర్ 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 అని గట్టిగా సౌండ్ వచ్చింది. నాకైతే ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పని అయింది. ఎందుకంటే నాకు అసలు అర్థం కాలే. ఇప్పుడు ఇక్కడ నిలబడుకొనేసి అది కదలకుండా నిలబడుకుంటే ఈ మంచు ఎరిగేది ఆగుతుందా, లేకుంటే పరిగెత్తుకుంటే వెళ్ళిపోవాలా అనేసి. పరిగెత్తుకుంటే వెళ్ళిపోతే మన ప్రెషర్కే ఏమన్నా ఇరిగిపోయి లోపల పడిపోతే చలికే చచ్చిపోతాం, ప్లస్ నాకు ఈత కూడా రాదు. సో ఒక 5-10 సెకండ్లు అయితే అట్లే సైలెంట్ అయిపోయాను. రికార్డ్ చేస్తూ రికార్డ్ చేస్తూ సైలెంట్గా స్టన్ అయిపోయాను. తర్వాత 10 సెకండ్ల తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి ఆలోచించి, సరే పరిగెత్తొద్దు, పరిగెత్తామంటే జారి పడే ఛాన్సెస్ ఉన్నాయి, ఆ ప్రెషర్కే మంచి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అనేసి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాను. అప్పుడు రికార్డ్ చేసిన వీడియోనే అది. సో నిజంగా నేను మా వాళ్ళకు కూడా చెప్పాను, మధ్యలోకి వెళ్ళొద్దండి, దగ్గర దగ్గరగా ఉన్నానని చెప్పాను. నేనైతే ఆ మధ్యలో ఉన్నాను, కరెక్ట్గా లేక్ మధ్యలో ఉన్నాను. ఈ లేక్ అంతా మీరు చూసారంటే దాదాపు 3 నుంచి 4 ఎకరాలు ఉంటుంది. నేను మధ్యలో ఉన్నాను. అటు నుంచి ఇక్కడికి రావాలన్నా కానీ తక్కువలో తక్కువ ఉన్నా కానీ ఒక 150 నుంచి 200 అడుగుల డిస్టెన్స్ ఉంటుంది. పరిగెత్తుకుంటూ రావాలన్నా కానీ మినిమం అంటే 30 నుంచి 40 సెకండ్ల పైన పడుతుంది. ఇక్కడికి వచ్చాను, సేఫ్ అయ్యాను కాబట్టి మాట్లాడగలుగుతున్నాను. కానీ జరిగినప్పుడైతే గుండె అసలు జల్లుమనింది. మీకు చూపిస్తాను చూడండి ఎందుకు ఆ క్రాకులు వస్తున్నాయి అనేసి. మీరు ఇక్కడ చూసారంటే పైనుంచి పైపులలో నీళ్ళు ఇప్పటికి కూడా పారుతా ఉన్నాయి. ఆ పారే నీళ్ళు వచ్చేసి ఈ గడ్డగట్టుకుపోయిన లేక్ కిందికి వెళ్తా ఉన్నాయి. సో నీళ్లు కిందికి వెళ్తా ఉన్నాయి నాన్ స్టాప్గా 24 అవర్స్. ఏమవుతుంది, ఆ నీళ్ల ప్రెషర్కి ఈ గడ్డగట్టుకుపోయిన ఐసు పైకి రావాలని ట్రై చేస్తుంది. ఇంత పెద్ద ఐసు ముక్క ఒక్కసారిగా పైకి వస్తే ఏమవుతుంది చెప్పండి, క్రాకులు వస్తాయి. సో ఆ క్రాకుల మధ్యలో ఉన్న పడిపోయామంటే అంతే. సో ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జరిగింది జరిగిపోయింది, ఏం జరిగినా వీడియోస్ ఆపేదేలా తగ్గేదేలా. ఈ లేక్ గురించి ఇంకొక విషయం చెప్తాను చూడండి. ఈ లేకుని ఈ ఊరి వాళ్ళు అత్యంత పవిత్రమైన దానిలాగా భావిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఎండల కాలంలో నీళ్ళ కోసం వీళ్ళకి ఈ లేకే ఆధారం.
పవిత్రమైందని చెప్తా ఉన్నావు, మరి బుద్ధి లేకుండా ఎలా నడిచావు అనేసి డౌట్ రావచ్చు. నిన్న నైట్ మేము లేక్ దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ పోలీసులు, లోకల్స్ అందరూ దానిపై నడుస్తా ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళని చూసిన తర్వాతే మేము కూడా నడిచాం.
ఈ లేక్ గురించి ఇన్ని విషయాలు చెప్పాను కానీ ఈ లేక్ పేరు చెప్పలేదు కదా. దీని పేరు వచ్చేసి నాకో లేక్, అంటే నాకోలో ఉన్న సరస్సు. ఏదైతే అది అయిందనేసి ధైర్యం చేసి మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను అనమాట. చూసారా, ఇదే అప్పుడు ఏర్పడిన క్రాక్. నేను పరిగెత్తుకుంటే వెనక్కి వచ్చేసాను కదా భయపడి, ఈ క్రాకే చూసారా. సో ఎందుకు ఈ క్రాక్ వచ్చిందంటే ఈ రోజు వచ్చేసి సూర్యరశ్మి చాలా ఎక్కువగా ఉంది, సూర్యుడు వచ్చేసి చాలా ప్రతాపం చూపిస్తా ఉన్నాడు, అందుకు ఇంత పెద్ద పెద్ద క్రాక్లు అయితే వచ్చినాయి ఇక్కడ. టెంపరేచర్ వచ్చేసి ఇంకా మైనస్ లోనే ఉంది. వాటర్ అయితే తప్పుగా అవుతా ఉన్నాయి. చల్ల నీళ్ళు తాగేకి పోయినాము, ఒకసారి తాగుదాం.
డైరెక్ట్ గా హిమాలయ పర్వతాల నుంచి వస్తున్న నీళ్లు టేస్ట్ అయితే వర్ణనాతీతం లాగా ఉన్నాయి, చాలా రిఫ్రెషింగ్ ఉన్నాయి. ఈ పైకి వెళ్తా ఉన్నాము, అక్కడ ఒక చిన్న ఇంట్లో లేదంటే టెంపుల్ ఏదో ఉందన్నమాట. వెళ్ళేసి ఎక్స్ప్లోర్ చేద్దామనేసి వెళ్తా ఉంటే దారిలో వచ్చేసి మళ్ళీ చూసారా పైనుంచి నీళ్లు జారి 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 ఇక్కడ కూడా మొత్తం పెద్ద ఐస్ ముక్క అయిపోయింది. పైన ఏముందో ఎక్స్ప్లోర్ చేద్దామనేసి వచ్చాం కదా. ఇక్కడ వచ్చేసి బౌద్ధ మతస్థులు ప్రార్థన చేసే ప్రార్థనా మందిరం ఉందన్నమాట. దాన్ని హిందీలో గొంప అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి monastery అంటారు. ఇది వచ్చేసి నాకో గొంప. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి 3 సపరేట్ రూమ్లు ఉన్నాయి. ప్రతి ఒక్క రూమ్ లో చిన్న చిన్న గోపురాలు లాగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఒక గోపురము కనిపిస్తుంది కదా, ఈ పక్కకు వచ్చామంటే ఇక్కడ ఇంకో గోపురము, ఇది రెండో రూము, అది వచ్చేసి మూడో రూము, ఇంకో గోపురము. తర్వాత ఇక్కడ దీపాలు పెట్టడానికి ఒక చిన్న ఇంటిలాగా కట్టారు. అక్కడ ఒక చిన్న గూడు కూడా ఉంది. అక్కడ రాత్రిపూట వచ్చి ఎవరో దీపాలు పెట్టేలాగా ఉన్నారు. వీళ్ళకి వచ్చేసి చూసారంటే ఇలాగా పలకలు ఉంటాయి. ఆ పలకల పైన కొన్ని రాతలు రాసుంటారు. వాటిని వీళ్ళు దైవంలాగా పూజిస్తారు ఇక్కడ. ఇక్కడ నుంచి చూసామంటే గడ్డగట్టకపోయిన ఆ సరస్సు ఇంకా నాకో ఊరు మొత్తం కనిపిస్తుంది. చూపిస్తాను చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా కింద, అది గడ్డగట్టకపోయిన సరస్సు అనమాట. తర్వాత చూసారంటే ఇది నాకో ఊరు. మీరు ఎంచుకున్నా కానీ తిప్పి కొడితే మహా అంటే ఒక 100 నుంచి 150 ఇండ్లు కూడా ఉండి ఉండకనే. ఇప్పుడు చూసారంటే అక్కడ లేక్ పైన కొందరు మనుషులను అయితే మీరు చూడొచ్చు. వాళ్ళు కూడా మాక్సిమం లోకల్స్ కాదు, బయట నుంచి మనలాగా వస్తారు కదా వింటర్లో స్పితిని ఎక్స్ప్లోర్ చేయాలని, అటువంటి వాళ్ళు అనమాట. వింటర్లో స్పితి వ్యాలీని చూడడానికి మీరు రెండు రకాలుగా రావచ్చు. ఒకటి మేము వచ్చినట్టు కొంచెం సాహసం చేసి ఓన్ వెహికల్లో రావచ్చు. రెండో ఆప్షన్ వచ్చేసి ఏదన్నా ట్రావెల్ గ్రూప్లో జాయిన్ అయ్యేసి వాళ్ళకి డబ్బులు కట్టేసి రావచ్చు. ట్రావెల్ గ్రూప్లో జాయిన్ అయ్యేసి వస్తే నష్టం ఏంటంటే ఇటువంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ దగ్గర మిమ్మల్ని మహా అంటే ఒక అర్ధ గంట గంట సేపు నిలబెట్టి తర్వాత పదండి పదండి అనేసి తరిమేస్తారు. కానీ మేమేం చేసామంటే ఒక్కరోజు ఉండాలనుకునేసి ఇక్కడికి వచ్చాము. కానీ ఈ విలేజ్ అందాన్ని చూసి ఇక్కడ ఒక నైట్ ఉంటే దీనికి మనం న్యాయం చేసినట్టు అవ్వదు అనేసి ఇంకొక రోజు కూడా ఉంటున్నాం. మీరు చూసారంటే ఫుల్ పైన కొండపైకి వచ్చాం కదా, ఇక్కడ నుంచి విలేజ్ వ్యూ మొత్తం కనిపిస్తా ఉంది. అక్కడ చూస్తే Frozen lake, అక్కడ చూస్తే కొన్ని టెంపుల్స్ కనిపిస్తా ఉన్నాయి. అక్కడ నుంచి ఆ కొండపైన మొత్తం విలేజ్ లో ఉన్న ఇండ్లు. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ లో ఒక ట్రావెల్ గ్రూప్ లో వచ్చేసి 5-10 నిమిషాలు లేదంటే గంట సేపు ఉన్నామంటే నిజంగా అది చాలా చాలా పెద్ద డిసప్పాయింట్మెంట్. అందుకనేసి కొంచెం రిస్క్ అయినా పర్లేదు, సాహసం చేయరా డెంబక అనేసి మేము ఇలాగ వచ్చాము. కానీ మీకు నేను ఆ రికమెండేషన్ చేయలేను, ఎందుకంటే ఇది కొంచెం డేంజరస్ జర్నీ కూడా.
మీకు ఈ ఊర్లో చూపించాల్సిన ప్రతి ఒక్క ప్లేస్ని చూపించాను. బాగా అలసిపోయాం. ఈ గాడిదలను అయితే మేము ఫాలో అవ్వకుంటూ మా రూమ్కి వెళ్ళేసి వీడియో ఎడిట్ చేసి పడుకున్నాను. ఇక్కడితో ఈ వీడియోని ఆపేద్దాం. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, నేను మీ జగదీష్.